I was in AMB నిన్న నైట్ షోకి. షో అయినప్పటికి 2 o'clock ఎంతో అవుతుంది నిన్న నైట్. నేను లిఫ్ట్ దగ్గర ఉన్నాను. నాకు లిఫ్ట్లో ఎవరో ఒక యంగ్ కిడ్స్ 19-20 ఇయర్స్ ఉంటాయి, నలుగురు, ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిలు ఎవరో లిఫ్ట్లోకి ఎక్కారు. నేనున్నా, నేను రికగ్నైజ్ చేయలేదు. అంటే వాళ్ళు చాలా, అంటే ఆ చిన్నపిల్లడి క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ క్యారెక్టర్ని వాళ్ళు ఏదో కిండల్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అదేంటి, ఎందుకు ఆ పిల్లడు భయపడుతున్నాడు, ఆ వెనకాల వచ్చే వాళ్ళు ఎవరు, ఇవన్నీ. Maybe you guys don't know the history. ఎందుకంటే మీకు సినిమా నచ్చింది నచ్చలేదు తర్వాత విషయం, కానీ ఇట్లాంటి సినిమాని మాత్రం కిండల్ చేయొద్దు అది. ఎందుకంటే this is emotion of you people and today in the lift you are laughing because of ఇట్లాంటి వాళ్ళు లైఫ్లు సాక్రిఫైస్ చేయడం వల్లే మనం ఒక ఫ్రీడమ్ వచ్చి మనకి మనందరం కూడా ఈరోజు లిఫ్ట్లో కానీ కారులో, మనం కారులో కానీ లేదంటే మనం ఇంత ఆనందంగా నవ్వుకోగలుగుతున్నామంటే అట్లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు ఇచ్చేయడం వల్లే. అట్లాంటి సినిమాని ఓకే నీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అండ్ డబ్బింగ్ యా కొన్ని చోట్ల డబ్బింగ్ ఎప్పుడు చేసినా కూడా చిన్న చిన్న నవ్వు వస్తుంది డబ్బింగ్ పదాల్లో. దయుంచి ఈ సినిమా బాగుంది బాగాలేదు, బాగా డబ్ చేశారు బాగా డబ్ చేయలేదు ఇవన్నీ కాదు. నా ఒక్క రోజు వాల్యూ ఏంటో నాకు తెలుసు, నేను ఒక్క రోజు పని వదులుకుంటే నా వాల్యూ ఏంటో నాకు తెలుసు. అట్లాంటిది నేను 4 రోజులన్నీ వదిలేసి ముంబైలో డే అండ్ నైట్ కూర్చున్నామంటే ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఓ మంచి సినిమాని తెలుగులోకి తీసుకురావాలని అంతే.